జై JMS, జై జాంబవంత,
జై JMS, జై జాంబవంత,
జై జాంబవంత, జై శ్రీ వీర హనుమాన్,
జై శ్రీ వీర హనుమాన్, జై శ్రీ వీర హనుమాన్,
జై జంబు హనుమాన్,
జై శ్రీ హనుమాన్,
జై శ్రీ జంబులింగం,
జై శ్రీ జంబులింగం,
జై
జై శ్రీ జంబులింగం,
జై శ్రీ జంబులింగం,
జంబులింగం,
జై శ్రీ జాంబవంత.
జై శ్రీ జాంబవంత.
జాంబవంత.
ఈరోజు పరిగి నియోజకవర్గం నుంచి బహుజన హితాయ బహుజన సుఖాయ అంటూ చాలా రోజులుగా మాట్లాడుతున్నా. నా పేరు చింతలగారి వెంకటస్వామి, పరిగి నియోజకవర్గం. మరి మన చరిత్ర మనం తెలుసుకోవడం అనేది ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్నది. గత ఐదు సంవత్సరాల నుంచి మన చరిత్ర మనం తెలుసుకుంటూ జాంబవంతుడు అంటే ఎవరు, జాంబ జంబూద్వీపం అంటే ఏంది అనే విషయాలను మా గురువుల ద్వారా అనేక విషయాలు తెలుసుకోవడం జరిగింది. మరి మరి పరిగి నియోజకవర్గంలోని అదే తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలకంతా తెలియజేయడం ఏమనగా, జాంబవంతుడు ప్రతి మనసులో ఉన్న వ్యక్తి, ప్రతి మైండ్లోనూ ప్రతి మనసులోనూ ఉన్న వ్యక్తి మన జాంబవంతుడు. అదేవిధంగా అతని యొక్క మునిమన్మడు శ్రీ ఆంజనేయ స్వామి వారు. మరి మన ఈ భారతదేశం పేరు జంబూద్వీపం అని ఎన్నోసార్లు ఎంతో చాలామంది మాట్లాడుతుంటే హైదరాబాద్ నగరంలో విన్నాను. మరి ఈ జంబూద్వీపం అంటే ఏంది, ఎలా ఉంటుందని ఈ కోలపడకల్ గ్రామంలో మన చంద్రన్న గారు, వాళ్ళ దంపతులు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు, ఊరు వాళ్ళంతా కలిసి ఈ జంబలగిరిలో పలుగురాళ్లలో మన జాంబవంతుని ఏర్పాటు చేశారు. మరి మన చరిత్రలో జాంబవంతుని ఎలుగుబంటిగా చూపిస్తూ, హనుమంతుని ఎలుగు ఒక ముందుకు మూతిగా చూపిస్తున్న మనకు జాంబవంతుడు అంటే ఈ రకంగా మనిషి రూపంలో ఉన్న మన పూర్వీకుడు, మన డిఎన్ఏ అని మనకు తెలియజేసిన ముఖ్యమైన వ్యక్తులు చంద్రన్న గారు. అదేవిధంగా మన చరిత్రను ఎంతోమంది మేధో సమ సంపత్తి వాళ్ళు మేధో మదనం చేసి మన భారతదేశం పేరు జంబుద్వీపం అని మనం మనమంతా జంబు జంబుద్వీప వారసులం అని తెలియజేయడం జరిగింది. మరి ఈ కొల్లపడకల్ గ్రామంలో, మహేశ్వరం మండలంలో, తెలంగాణ రంగారెడ్డి జిల్లాలో ఈ జాంబవంతుని ప్రతిష్ఠ ప్రతి ప్రతిష్ఠ చేసి ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత మనం నిన్న ఫిబ్రవరి ఒకటో తారీఖున రోజు ఫిబ్రవరి ఒకటో తారీఖున రోజు ఉప ప్రతిష్ఠ చేసి నిన్న ఉపవాసం ఉండి ఈ రోజు అంతా కూడా మూలవాసి భోజనం చేసి మన స్వామివారికి జంబుద్వీపం వారికి మనం మూలవాసి భోజనం అందిస్తూ అందరూ కూడా ఈరోజు ఒక్క పొద్దు విడిచే విడిచే క్రమంలో ఉన్నాము. మరి తెలంగాణ రాష్ట్రము అదేవిధంగా దేశంలోని ప్రజలంతా శనివారం రోజు ఒక్క పొద్దు ఉండి ఆదివారం రోజు మూలవాస భోజనాలు చేసుకొని మన అన్ని వర్గాలను డెవలప్ చేసుకుంటూ మన జాంబవ చరిత్రను అందరూ తెలుసుకోవాల్సిందిగా మేము అందరం తెలుసుకున్నాము. మీరు కూడా అన్యతగా భావించకుండా, పారిపోకుండా, భయపడకుండా మనము బహుజనుల అంటమే చాలా తెలివిగల వాళ్ళం. అదేవిధంగా ఒక విషయాన్ని అర్థం చేసుకున్న తర్వాత, వంట పట్టించుకున్న తర్వాత భయపడకుండా ముందుకు వెళ్ళాలని కొంతమంది కొన్ని విషయాలకు భయపడుతూ గ్రూపుల నుంచి లెఫ్ట్ అయిపోతూ చాలా గందరగోళానికి గురవుతున్నారు. ఎందుకు ఏమున్నదని ఈ ఈ కొత్త ప్రపంచంలో ఈ యూట్యూబ్ ఛానల్స్ కానీ వాట్సాప్ కానీ ఇవన్నీ వచ్చినాయి. మన చరిత్ర మనం చెప్పుకోవడానికి ఒక ధైర్యం అంటూ మనకు వాట్సాప్లలో కానీ అన్నీ తెలుసుకుంటున్నాం. తెలుసుకున్న విషయాన్ని జీర్ణం చేసుకొని భయపడకుండా, ఎవరు కూడా భయపడకుండా మనకు చెప్పుకోవాల్సిన బాధ్యత మన హనుమంతుని గురించి కానీ జాంబవంతుని గురించి కానీ చెప్పుకోవాల్సిన బాధ్యత అందరిపైనే ఉంది. కాబట్టి మన ఈ JMS జంబుద్వీప మూలవాసి సమాజ్ అనేది ఈ విగ్రహ ప్రతి ప్రతిష్టలు కానీ, జాంబవ చరిత్రను కానీ, వీర హనుమాన్ చరిత్రను కానీ, మరి అశోకుని చరిత్రను కానీ, జంబూదీప అందరి అంబేద్కర్ వరకు మన జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వీళ్ళందరి చరిత్ర మన యొక్క ఐకాన్లు కాబట్టి వాళ్ళందరినీ తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో జంబూద్వీప చరిత్రను, అదేవిధంగా భారతదేశం కాకుండా ఈ దేశం పేరు జంబూద్వీపం అని మార్చే ప్రయత్నంలో ఈ JMS ముందుంటూ అన్ని ఏ రాజకీయ వ్యక్తి అయినా ఈ జేఎంఎస్లో ఉంటూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. బహుజన జై భీమ్, జై జాంబవంత, జై శ్రీ వీర హనుమాన్, జై JMS.
జై జాంబవంత, జై శ్రీ వీర హనుమాన్, జై JMS.